భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను ఐ పోలవరం గ్రామం జేబీపేటలో ఎస్సీ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విగ్రహాలకు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఇరువురు నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు పేరొందిన స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, బీహార్లోని వెనుకబడిన వర్గాల నుంచి వచ్చి భారత పార్లమెంట్లో 40 ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా ఉప ప్రధానిగా వ్యవహరించారు అని అన్నారు. ఆనాటి సమాజంలో చదువుకు దూరమై దుర్భర జీవితాన్ని గడుపుతున్న పీడిత దళిత దీన జనుల కోసం శ్రమించిన సంస్కరణల యోధుడు అని తెలిపారు. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ సురేష్ రెడ్డి కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి దేశానికి చూపించారని, నేటి దినాల్లోని దళితులు పదవులు అనుభవిస్తున్నారు అంటే ఆయన చేసిన కృషి ఫలితమేనని గుర్తు చేశారు. అటువంటి మహానుభావుల విగ్రహాలను మన ఎళ్ల మధ్యలోని ఆవిష్కరించుకోవడం కోసం చాలా సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు. అనంతరం విగ్రహ ఏర్పాట్లకు కృషి చేసిన దాతలను, స్థానిక నాయకులను, దళిత బీసీ సంఘాల నాయకులు, ప్రజా ఉద్యోగ కార్మిక సంఘాల నాయకులు ఈ సందర్భంగా వారు అభినందించారు.
జై జగన్, జై పొన్నాడ, జై పొన్నాడ.
ఒక మహోన్నతమైన వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు భారతదేశాన్ని దిశానిర్దేశం చేసి, ఒకరు భారతదేశం ఎలా నడవాలో, ఇక్కడున్న ప్రజలకి ఏం కావాలో దిశానిర్దేశం చేసిన వ్యక్తి ఒకరైతే, రెండో వ్యక్తి ఒక అత్యున్నతమైన పదవిలో ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి మంచి చేయాలని తపన పడుతూ అద్భుతమైన మంచి చేస్తూ ఇవాళ మనందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మహోన్నత వ్యక్తుల విగ్రహాలు మా చేతుల మీదుగా ఆవిష్కరించడం అంటే ఎన్నో జన్మల పుణ్యమే కదా మాకు. అలాంటి గొప్ప వ్యక్తుల యొక్క విగ్రహాలను ఆవిష్కరణ చేస్తూ మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, అంబేద్కర్ని కానీ అలాగే బాబు జగజ్జీవన్ రామ్ కానీ ఇంకా కొన్ని చోట్ల ఒక కులానికో ఒక మతానికో ఒక వర్గానికో సంబంధించిన వాళ్ళగా చూస్తూ ఉంటారు. ఇది తప్పిది. మంచి చేసిన వాడు ఏ కులస్తుడైతే ఏముంది మనకి? నువ్వు బాగుండాలని, నీ కుటుంబం బాగుండాలని, సమాజంలో ఉన్న అసమానతలన్నీ చెరిపేయాలని ఇవాళ మన కోసం తపన పడి, మన కోసం తాపత్రయపడి, మన బాగు కోసం తన కుటుంబాన్ని, తన సర్వస్వాన్ని కూడా త్యాగం చేసినటువంటి మహోన్నత వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకి ఎంత చేసినా తక్కువే. మనం మన గుండెల నిండా ప్రేమ.
ఈ దేశానికి దశ దిశ నిర్మాణం చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈ దేశానికి రాజకీయ జీవితంలో తమ సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉన్నంతకాలం రాజకీయంగా పార్లమెంట్లో ఉన్నటువంటి వ్యక్తి, గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. మరి అటువంటి వ్యక్తి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాలు నన్ను కూడా భాగస్వామి చేసినందుకు చాలా సంతోషంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి డాక్టర్ బాబాసాహెబ్ చేసినటువంటి సేవలు ఈరోజు వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, లేకపోతే ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, శాసన సభ్యులు కానీ, లేదు మంత్రులు కానీ, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల ప్రకారమే ఈ రాష్ట్రం కానీ ఈ భారతదేశం కానీ కొనసాగుతుంది. అంటే అంత గొప్ప వ్యక్తి ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులన్నిటి కూడా మనందరం కూడా ఉపయోగించుకుంటూ ఎదరికెళ్ళే కార్యక్రమంలో మరి వారు చేసినటువంటి సేవలు మరువలేనివి. అదే సందర్భంగా
జేబీపేటలో ఏర్పాటు చేసినటువంటి దళిత నాయకుడు, మరి దేశానికి రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావుల విగ్రహ ఆవిష్కరణకు మరి ఈరోజు ముమ్మడివరం నియోజకవర్గ శాసనసభ్యులు, మరి అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల శాసనమండలి సభ్యులు బొమ్మ ఇజ్రాయెల్ గారు, పొన్నాడ సతీష్ గారు మరి ఈరోజు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేశారు. మరి అలాగే మరి ఈరోజు సతీష్ గారు కానీ ఇజ్రాయెల్ గారు కానీ మరి ఇలా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు మరి వారు ఎమ్మెల్సీగా కానీ ఎమ్మెల్యే కానీ ఉన్నారటువంటి మరి ఈవేళ ఆ దళిత మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం స్ఫూర్తితోనే మరి ఈరోజు అలాగే మనందరం కూడా మరి ప్రతి గ్రామాల్లో కూడా మన దళిత నాయకులటువంటి మన రెండు కళ్ళటువంటి బాబు జగజ్జీవన్ రావు అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతి గ్రామంలో కూడా ఇలాగే ఏర్పాటు చేసుకుని మరి ప్రతి గ్రామం కూడా దళితులు మరి ఐక్యతగా ఉండి మరి ఎదరికెళ్ళి మరి ఎలా 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మరి దళితుల్లో ఉన్నటువంటి ఈ మాదిగ సమాజ వర్గాన్ని గుర్తించినటువంటి నాయకులు ఈనాడు కూడా మనం చూడలేదు. కానీ ఈరోజు